నెమ్జాప్ ఎందుకు తీసుకున్నారు మీరు?
ఆ చెట్లు చచ్చిపోతున్నాయని, ఇట్లా ఎర్రగైతున్నాయని.
అదే ఇది ఇప్పుడు ఈ మొక్కకి ఇట్లా పోతున్నాయని నెమ్జాప్ మీకు ఫస్ట్ ఎలా తెలిసింది అసలు?
నేను చెప్పను, కొత్తపల్లి ఆయన మా కొడుకు దీంట్లో చూసినాడు అనమాట యూట్యూబ్లో.
యూట్యూబ్లో
కాయ అయితే బాగానే ఉంది, పురుగు ఉంది సార్ కొద్దిగా. ఆ పురుగే మాకు చెడుపు చేసింది, లేకపోతే ఇగురేం బాగొచ్చు, ఇగురైతేనేం బాగొచ్చింది, కాయ కానీ కలర్ బాగుంది బాగుంది.
కలర్ బాగుంది. మంగ ఏమన్నా ఉంది?
లేదు లేదు మంగళే.
మంగు రాలేదు,
ఇంతకుముందు గెజ్జి వచ్చిండు నీడు సంవత్సరము, సంవత్సరం అయితే గెజ్జిగాని లేదు సార్.
రాలా.
లేదు లేదు మేము వాడ ఇప్పుడు అందుకే నెక్స్ట్ ఇదంతా క్లీన్ చేయించుకొని ఇడిచినప్పటికీ మీ మందు భూమిలోకి ఇద్దామని ఆలోచన చేస్తున్నాం.
భూమిలోకి చాలా. ఇప్పుడు మీరు ఇప్పుడు వాడిలో ఉందా?
వాడు ఇడిసలే ఇంకా.
పురుగు గిరుగు ఏదన్నా ఉంది అనుకుంటేనే పురుగు మందు వాడు, లేదంటే అవసరం లేదు.
అందుకే మన ఇది వాడినా పురుగు మందు వాడదాం అనుకుంటే మిమ్మల్ని మళ్ళీ ఒకసారి చే కాంటాక్ట్ చేసి ఆడదా అడుగుదాం అనుకున్నాను ఆయన్ని.
అంటే ఇట్లా పోతే బతికించలేదు.
లేదు లేదు అట్లా దీని మారే ఉండే, అయినా ఇది తిరుక్కోకపోయా
తిరుక్కోకపోయింటే అప్పటికే వేర్లన్నీ బాగుంటాయి దీనికి.
దెబ్బ కొట్టిందా.